అమ్మవారికి ఏది ఇష్టం లేదో తెలుసా అండి? లేదు అనే మాట ఆవిడకి ఇష్టమే లేదు.
అది
అసలు చెవులో పడనివ్వదు, అస్సలు అననే అనకూడదు.
మంచి మాట.
ఇంట్లో ఎప్పుడు ఎవరు కూడా లేదు లేమి పొడసూపకుండా ఉండేదే లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉంటుంది.
అంతే.
మనకి అంత చక్కగా ఆవిడ అన్నీ ఇస్తానన్నప్పుడు ఈ బంగారం ఎందుకండి? అసలు ఈ బంగారం మాట ఎవరు తీసుకొచ్చారో కానీ రూపు కొనుక్కోవాలి, దా ఆవిడకి నగలు వేయాలి, ఆ షాపుల చుట్టూ తిరగాలి. ఎవరు చెప్పారో ఇవన్నీ, ఏ వ్యాపారస్తులు చెప్పారో తెలియదు, కానీ దాన్ని ప్రచారం మాత్రం విపరీతంగా చేస్తున్నారు. తెల్లారేపాటికి పూజలు మొదలు పెట్టండి. ఇందాక గురువుగారు చెప్తుంటే నాకు అదే అనిపించింది. ఎనిమిదో గంట కల్లా మొదలెట్టాలట, అయిపోవడం కాదు, ఎనిమిది కల్లా మొదలెట్టాలంటే ఆవిడ ఏమైపోవాలంటే ఆ స్త్రీమూర్తి. అసలు అట్లాంటివి ఏమీ లేదండి. హాయిగా చక్కగా మీరు అన్నీ సమకూర్చుకుని, ఏ అలా చెప్తే ఏం చేస్తున్నారో తెలుసా గురువుగారు? ఏముండదు, స్నానం చేసేసి వచ్చి ఒక నైటీ ధరించి.